శ్రీమాత్రే నమః. కుక్కల కోసం గుడి దర్శించుకుంటే కోరికలు నెరవేరుతాయట. కుక్కలకు ఉన్న విశ్వాసం మనుషులకు కూడా ఉండదేమో. కాస్త ప్రేమ చూపిస్తే చాలు, యజమానుల కోసం కుక్కలు ప్రాణాలు ఇవ్వడానికి కూడా వెనకడుగు వేయవు. అందుకే పెంపుడు కుక్కలను చాలామంది ఇంట్లో మనిషిలాగే చూసుకుంటారు. వాటికి ఏమైనా అయితే తల్లడిల్లిపోతారు. అయితే కర్ణాటకకు చెందిన చెన్నపట్న అనే ప్రాంతంలో ఏకంగా కుక్కలకు గుడి కట్టించేశారన్న విషయం మీకు తెలుసా? సాధారణ దేవాలయాల్లాగే ఇక్కడ కూడా ప్రతిరోజు పూజలు జరుగుతాయి. ఈ వింతైన ఆలయం గురించి మరిన్ని విశేషాలు ఇప్పుడు చూద్దాం. సాధారణంగా అందరూ దేవుడిని పూజిస్తే ఆ గ్రామంలో మాత్రం కుక్కలకు గుడి కట్టి మరీ పూజిస్తున్నారు. గ్రామ దేవతకు ముందు ఈ శునకాలకే తొలి పూజలు నిర్వహిస్తున్నారు. పూర్తి వివరాల్లోకి వెళితే కర్ణాటకలోని చెన్నపట్న అనే నగరంలో అగ్రహార వలగెరహల్లి అనే చిన్న గ్రామంలో ఈ శునక దేవాలయం ఉంది. ఊరి ప్రధాన దేవత కెంపమ్మ ఆలయాన్ని నిర్మించిన కొన్ని నెలలకే ఈ గ్రామానికి చెందిన రెండు కుక్కలు అకస్మాత్తుగా అదృశ్యం అయ్యాయట. ఈ ఘటన జరిగిన కొద్ది రోజులకి ఓ వ్యాపారవేత్త కలలోకి వచ్చిన గ్రామదేవత గ్రామస్తుల రక్షణ కోసం తన ఆలయానికి దగ్గరగా కనిపించకుండా పోయిన ఆ కుక్కల కోసం ఓ ఆలయాన్ని నిర్మించాలని కోరిందట. ఈ రకంగా రెండు శునకాల విగ్రహాలను ప్రతిష్ఠించి ఆ రోజు నుంచి పూజలు నిర్వహిస్తున్నారు. అంతేకాకుండా శునకాల పేరుతో ప్రతి ఏడాది పండుగ కూడా నిర్వహిస్తున్నారు. ఆ నోట ఈ నోట విషయం తెలిసి ఈ గుడికి మంచి పాపులారిటీ రావడంతో భారీగా టూరిస్టులు కూడా వచ్చి దర్శనం చేసుకుంటున్నారట. అంతేకాకుండా ఈ కుక్కలను దర్శించుకోవటం వల్ల కోరిన కోరికలు నెరవేరుతాయని నమ్మకం. అందుకే భక్తులు ఎక్కడెక్కడి నుంచో వచ్చి కూడా ఇక్కడ మొక్కులు మొక్కుతుంటారట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.